అందరికీ నమస్కారం. కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి అనుచరుడు వంశీనాథ్ రెడ్డి గారికి తిరుమల కొండ మీద రాచ మర్యాదలు జరిగాయి. గురువారం ఆయన జన్మదిన వేడుకల్ని కొండ మీద జరుపుకున్నారు. ఆయనకు ప్రోటోకాల్ దర్శనం లభించింది. దర్శనానంతరం తిరుమల ఆలయం ముందే ఆయన ఒక నలుగురు ప్రైవేటు ఫోటోగ్రాఫర్లతో ఫోటోషూట్ చేశారు. అది హల్చల్ చేసింది. అయినా ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు, కేసులు పెట్టడం లేదు. ఇది చాలా విమర్శలకు దారితీస్తోందండి. మనం గతంలో చూసాం ఎంతమంది ఇలా చేశారో, వాళ్ళందరినీ ఏం చేశారో కూడా. తాజాగా కొద్ది రోజుల క్రితం దువ్వాడ శ్రీనివాస్, ఆయన వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన ఆయన స్నేహితురాలు దివ్వెల మాధురి గారు కూడా అక్కడ ఫోటో షూట్ చేశారు. వాళ్ళ మీద ఏదో పేరు కేసు పెట్టారు. అంత క్రితం కూడా వైసీపీ నాయకులు చాలామంది తిరుమల ఆలయం ముందు అక్కడ ఉన్న చట్టాలు, విధానాలు, నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించారు. అక్కడ రాజకీయాలు మాట్లాడుతున్నారు. మనం ఇప్పుడు వాళ్ళని వదిలేయడం ధర్మం కాదని ఇక్కడ భక్తులు అందరూ కోరుకుంటున్నారు. ఇప్పటికైనా టీటీడీ అధికారులు, ముఖ్యంగా విజిలెన్స్ అధికారులు ఈ పత్రికల్లో లేదా ఛానల్స్లో వచ్చిన వీడియోల్ని, వార్తల్ని ఆధారం చేసుకుని వాళ్ళ మీద కేసు పెట్టి తక్షణం విచారణ ప్రారంభించాలని. ఇలా నియంత్రించకపోతే తిరుమల కొండ పవిత్రతను మనం కాపాడలేమని భక్తులందరూ కూడా బాధపడుతున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే తక్షణం అవినాష్ రెడ్డి గారి అనుచరుడు వంశీనాథ్ రెడ్డిని కేసు పెట్టి అరెస్టు కూడా చెయ్యాలండి. ఏ వాళ్ళ ఇష్టమా? తిరుమల కొండ అనుకున్నారా లేకపోతే అదేదన్నా వాళ్ళ ప్రైవేటు పార్టీ అనుకున్నారో తెలియకుండా ఉన్న ఈ వైసీపీ నేతల ఆగడాలను కేసుల ద్వారా అరికట్టాలని కోరుకుంటున్నామండి.